హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ చిక్కుడుగాయ వెల్లుల్లి కారం అంటారండి. ఈ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే చిక్కుడుకాయలు తీసుకుని వాటిని తొడిమలు తీసేసి మనం ఈ విధంగా వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసి ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వెల్లుల్లి కారం తయారు చేసుకోవాలి. కారం ఉన్న కారం తీసుకోవచ్చు, లేదంటే కనుక మనం ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు. అందులోనే జీలకర్ర, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కారం సరిపడా కారం తీసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి రెడీ అవుతుంది. ఈ పొడిని మనం కూరలో వేసుకుని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కూర చేసుకునే ముందు కారం రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో సరిపడా నూనె వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ ప్రిపరేషన్ చాలా ఈజీగా ఉంటుందండి. ముందుగా ముక్కలు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పప్పులు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ముక్కలన్నీ వేగే వరకు వేయించుకోవాలి. చిక్కుడుకాయల్లో చాలా రకాలు ఉంటాయి కదండి. ఏ చిక్కుడుకాయతో అయినా మనం ఈ కర్రీ చేసుకోవచ్చు. అలాగే బెండకాయ, దొండకాయ, ఇలా ఇంకా వంకాయ వీటిల్లో కూడా ఇలా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఉడికించిన చిక్కుడుకాయలు కూడా వేసుకుని కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకోండి. ఈ ముక్కలు వేసిన తర్వాత వెంటనే కలిపేయకూడదండి, ఎందుకంటే బాగా ఉడికి ఉంటాయి కాబట్టి కొంచెం నూనెలో వేయించిన తర్వాత కలుపుకుంటే కలుస్తాయి, బాగా కలుస్తాయి అన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్న పొడిని కూడా వేసుకోవాలి. పొడి కూడా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కర్రీ ప్రిపరేషన్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మనం ముందుగా పట్టుకున్న కారం ఉంది కదండి, అది ముందుగా ఎప్పుడైనా పట్టుకుని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఏ కర్రీలో కావాలన్నా కూడా వేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Nikitha's Cooking House subscribe చేసుకోండి.